హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక సంచలనం గురించి మాట్లాడదాం. Hitman Rohit Sharma 50వ ఇంటర్నేషనల్ సెంచరీ. అంతేకాదు, సిడ్నీలో ఆస్ట్రేలియాను వారి సొంత గడ్డపై చిత్తు చేసి ఇండియా చారిత్రక విజయం సాధించింది. అసలు విషయానికొస్తే, Point number 1, the 5T club. అవును, 5T అంతర్జాతీయ శతకాలు. ఈ లిస్ట్లో ఇప్పటిదాకా ఉన్నది ఇద్దరే ఇద్దరు లెజెండ్స్, సచిన్ టెండూల్కర్ మరియు విరాట్ కోహ్లీ. ఇప్పుడు మన హిట్మ్యాన్ కూడా ఆ ఎలైట్ క్లబ్లో చేరిపోయాడు. కానీ ఇక్కడ ఒక కిరాక్ రికార్డుంది. 33 వన్డే సెంచరీలు, 12 టెస్టు సెంచరీలు, 5 టీ20I సెంచరీలు. అంటే క్రికెట్లోని మూడు ఫార్మాట్లలో కనీసం ఐదు సెంచరీలు కొట్టిన ఏకైక ఒకే ఒక్క ప్లేయర్ మన Rohit Sharma. What a milestone! ఇక మ్యాచ్ విషయానికొస్తే, మొదట ఆస్ట్రేలియాను 236 పరుగులకే కట్టడి చేశారు మన బౌలర్లు. వాళ్ళ తరఫున రెన్షా, మార్ష్ కొద్దిసేపు పోరాడినా, మన యంగన్ హర్షిత్ రాణా నాలుగు వికెట్లతో ఆసీస్ బ్యాటింగ్ లైనప్ను కుప్పకూల్చాడు. Super spell! చేజింగ్లో రోహిత్ 121 not out మరియు కింగ్ కోహ్లీ 74 not out Australia బౌలర్లకు చుక్కలు చూపించారు. ఇద్దరి మధ్య 168 పరుగుల అన్బీటెన్ పార్ట్నర్షిప్. ఇంకా 69 బంతులు మిగిలి ఉండగానే 9 వికెట్ల తేడాతో ఇండియా గ్రాండ్ విక్టరీ కొట్టింది. మామూలు విజయం కాదు ఇది. 2016 తర్వాత సిడ్నీ గ్రౌండ్లో ఆస్ట్రేలియాపై మనకు ఇదే మొదటి గెలుపు. ఈ మ్యాచ్తో కింగ్ కోహ్లీ కూడా ఒక రికార్డ్ బ్రేక్ చేశాడు. 14,255 వన్డే పరుగులు పూర్తి చేసుకుని వన్డే హిస్టరీలోనే సెకండ్ హైయెస్ట్ రన్ స్కోరర్గా నిలిచాడు. కింగ్ ఫామ్ అంటే ఇదే. <laughs> ఈ ఫేర్వెల్ టూర్లో ఇది ఒక మెమరబుల్ విక్టరీ. ఈ గెలుపు భారత క్రికెట్ చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్తో, ముఖ్యంగా క్రికెట్ fans తో షేర్ చేయండి.